విషయంలో స్పీకర్ సంచలన నిర్ణయం తీసుకోనున్నారా? ఫిరాయింపులపై న్యాయ నిపుణులతో చర్చించిన స్పీకర్ కీలక నిర్ణయం తీసుకున్నారట. ఇంతకీ పది మంది ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ ఏం చేయబోతున్నారు? ఫిరాయింపుల ఎపిసోడ్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది? Have a look.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత బీఆర్ఎస్కు చెందిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టులో కేసులు వేసి న్యాయ పోరాటం చేసింది. సుప్రీంకోర్టు సైతం తుది తీర్పు వెలువరించింది. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ సాధ్యమైనంత తొందరగా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. దీంతో న్యాయస్థానం తీర్పు కాపీ కూడా స్పీకర్ గడ్డం ప్రసాద్కు అందినట్లు సమాచారం. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాపీపై అడ్వకేట్ జనరల్తో పాటు న్యాయ నిపుణులతో స్పీకర్ చర్చించిన తరువాత కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలకు మరోసారి నోటీసులివ్వాలని నిర్ణయించినట్లు స్పీకర్ కార్యాలయ వర్గాలు తెలిపాయి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో ఏం జరగనుందనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఆ పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. స్పీకర్ కాలయాపన చేస్తే మరోసారి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెబుతోంది. మరోవైపు ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి భిన్నమైన స్పందన వస్తోంది. గతంలో ఫిరాయింపుల సందర్భంగా ఎలా జరిగిందో ఇప్పుడు అలాగే ఉంటోందంటూ చెబుతున్నారు. ఈ విషయంలో అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి సైతం స్పందిస్తూ రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావని స్పష్టం చేశారు. ఫిరాయింపుల విషయంలో గత ప్రభుత్వంలో ఎలా జరిగిందో ఇప్పుడు అలాగే జరుగుతుందంటూ ఆ పది మంది ఎమ్మెల్యేలకు మద్దతుగా నిలిచారు. ఇక సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన రోజున కూడా స్పీకర్ గడ్డం ప్రసాద్ స్పందించారు. మాజీ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ చేసిన వ్యాఖ్యలను గుర్తు చేశారు. శాసన వ్యవస్థలో న్యాయ వ్యవస్థ జోక్యం ఉండబోదనే విధంగా కామెంట్స్ చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు కాపీ స్పీకర్ కార్యాలయానికి చేరిన నేపథ్యంలో స్పీకర్ నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. సుప్రీంకోర్టు తుది తీర్పు నేపథ్యంలో న్యాయస్థానాన్ని గౌరవిస్తూ ఆ పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేయనున్నట్టు తెలుస్తోంది. స్పీకర్ ఇచ్చిన నోటీసులకు ఎమ్మెల్యేలు ఏ విధంగా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ ఆశించినట్లుగా ఆ పది మంది అనర్హత వేటుకు గురవుతారా? అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా ఉప ఎన్నికలు రాకుండా ఉంటాయా అనేది వేచి చూడాలి.